అందరికీ నమస్కారం. na lokam ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. తొంభై రోజులు వినడానికి కేవలం మూడు నెలలే అనిపిస్తాయి. కానీ నువ్వు నిజంగా కోరుకుంటే ఈ తొంభై రోజులు నీ పూర్తి జీవిత దిశనే మార్చేయగలవు. ఈ తొంభై రోజులు నిన్ను అలాంటి వ్యక్తిగా మార్చేయగలవు, అద్దంలో నిన్ను చూసుకుని నీకే నమ్మకం కలగని స్థాయికి తీసుకెళ్తాయి, ఇదేనేనా అని. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వంత ఫ్రెండ్. మీరు చూస్తున్నారు na lokam ఛానల్. ఇక్కడ ప్రజలు కనెక్ట్ అయి తమ జీవితాన్ని సరైన దిశలో తీసుకుపోతున్నారు. ఈరోజు మనం మాట్లాడబోతున్నాం తొంభై రోజులు అంటే మూడు నెలల డే బై డే లేదా week by week transformation plan road map గురించి. ఇది నీకు జీరో నుంచి సక్సెస్ఫుల్ వ్యక్తిగా ఎలా మారాలో చూపిస్తుంది, కేవలం తొంభై రోజుల్లోనే. ఈరోజు వీడియో ఏదో కథ కాదు, ఇది నీకు నీ రేపటి భవిష్యత్తుకి మధ్య సంభాషణ. కాబట్టి దీన్ని పూర్తిగా చూడు. ఇక్కడ నుంచి ఒక్క లైను కూడా గుండెలో పెట్టుకుంటే తొంభై రోజుల తర్వాత నిన్ను సక్సెస్ఫుల్ వ్యక్తిగా మారకుండా ఎవ్వరూ ఆపలేరు. అయితే మొదలెట్టే ముందు ఛానల్లో కొత్తగా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ జీవితాన్ని సక్సెస్ చేసే వీడియోలు మాత్రమే అప్లోడ్ అవుతాయి. కామెంట్లో నీవు ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నావో చెప్పండి. తెలిస్తే నాకు చాలా సంతోషం కలుగుతుంది. అలాగే లైక్తో హైప్ ఇచ్చి నన్ను కూడా మోటివేట్ చేయండి. దానివల్ల నేను మీకోసం ఒక్కొక్కటిగా పవర్ఫుల్ మోటివేషనల్ వీడియోలు తెస్తూ ఉంటాను. ప్రియమైన స్నేహితులారా, మీకు తెలుసు కదా, జీవితంలో మార్పుకి అతిపెద్ద శత్రువు సమయం లేకపోవటం కాదు, ఉద్దేశం లేకపోవటమే. ఇక రాబోయే తొంభై రోజులు నీ ఉద్దేశం యొక్క పరీక్ష. తొంభై రోజులు చాలా ఎక్కువ అని కూర్చొని ఆలోచించొద్దు. నిజానికి ఇవి చాలా తక్కువ. ప్రతిరోజుని లెక్క వేసుకోవాల్సిందే. మొదటి పది రోజులు యుద్ధం ప్రారంభం. ఎవరితో? నీతో నీవే. అవును, మొదటి పది రోజుల్లో నీ పాత వర్షన్ని చీల్చిపారేయాలి. నిన్ను తినేస్తున్న అలవాట్లు, నిన్ను సోమరిగా చేసే టైం టేబుల్, నిన్ను ఎప్పుడు వెనక్కిలాగే ఆలోచన విధానం, ఇవన్నీ పడేయాలి. ఇది సులువు కాదు, ఎందుకంటే నీ అతిపెద్ద శత్రువు నీ స్వంత మనసే అవుతుంది. అది చెప్తుంది, రేయ్ ఇంత మారాలా, ఈరోజు వదిలేయ్, రేపటినుంచి మొదలు పెడదాం, కొంచెం రెస్ట్ తీసుకో, జీవితంలో టైమింకా ఉందిలే. ఒకవేళ ఆ స్వరాన్ని విన్నావంటే అర్థం చేసుకో, నువ్వు ఓడిపోయావు. ఆ గొంతుకని అణిచివేయాలి. భయం, సాకులు ఉండే చోట నుంచి బయటపడి నీ జీవిత నియంత్రణ నీ చేతిలోకి తిరిగి తీసుకోవాలి. ఊహించు, పది సంవత్సరాల తర్వాత నీ ఒక వెర్షన్ కూర్చుని వణుకుతూ అంటున్నాడు, కాస్త కాస్త అప్పట్లోని ఇరవై ఐదు ఏళ్లలో మారిపోయి ఉంటే, కాస్త అప్పుడు ఆ తొంభై రోజులు ఇచ్చి ఉంటే, కాని ఇప్పుడు చాలా ఆలస్యమైపోయింది. కలలు చిన్నాభిన్నమై మిగిలింది కేవలం పశ్చాత్తాపం మాత్రమే. నీవు కోరుకుంటున్నావా అది నిజమవ్వడానికి? కాదు కదా. అయితే ఈ మొదటి పది రోజుల్లో నిన్ను అగ్నిలా కాల్చుకో. ప్రతి ఉదయం, ప్రతి గంట ఈ ఆలోచనతో లే, నేను కేవలం ఆలోచించే వ్యక్తిని కాదు, చేసి చూపించే వ్యక్తిని అవుతాను.
మొదటి పది రోజులు నిన్ను పరీక్షిస్తాయి, పగులగొడతాయి, వంచుతాయి. కాని నువ్వు ఒక్కసారి నిలబడితే మిగతా ఎనభై రోజులు నీ ముందు వంగి నమస్కారం పెట్టుకుంటాయి. పదకొండవ రోజు నుంచి ఇరవయ్యవ రోజు వరకు ఫోకస్ ఆట. ఇప్పటి వరకు నీ శరీరం, మనసు కొత్త రొటీన్కి కొంచెం అలవాటు పడ్డాయి. కాని ఇక్కడ నుంచి నిజమైన సవాలు మొదలు. ఇక కేవలం లేవడం, చేయడం సరిపోదు. సరైన పని సరైన దిశలో చేయాలి. ఈ పది రోజులు నీకు పెద్ద కలల్ని చిన్న చిన్న ముక్కలుగా ఎలా విభజించాలో నేర్పుతాయి. బిజినెస్ కలలా? కేవలం కలలు కనద్దు. రీసెర్చ్ మొదలుపెట్టు, మార్కెట్ అర్థం చేసుకో, ప్లాన్ రెడీ చేయి. ఫిట్నెస్ గోలా? డైట్, వర్కౌట్ ఫిక్స్ చేయి, రాసుకో. రాతి బండలా అందులో నిలబడు. స్కిల్ నేర్చుకోవాలా? రోజుకి గంటలు ఫిక్స్ చేయి. వర్షమైనా ఎండైనా ఆ టైం పవిత్రం. గుర్తుందా? ఎవరో నీ ముందు నవ్వుతూ నీ వల్ల కాదు అన్నారు కదా. ఆ తిట్లు ఈరోజు కూడా నీలో ఎక్కడో మారుమోగుతున్నాయి. ఇప్పుడు వాళ్ళు తప్పని నిరూపించే సమయం. కాని గమనించు, ఈ యుద్ధం గొడవ చేసి గెలవదు. నీచంగా, చప్పుడు లేకుండా జరుగుతుంది. సోషల్ మీడియాలో షో ఆఫ్ కాదు, ఎవరికీ ప్రూవ్ చేయడం కాదు, నీ పని ఫోకస్ నిలబెట్టుకోవటం మాత్రమే. ఇరవై ఒకటవ రోజు నుంచి ముప్పైవ రోజు వరకు పాత సంబంధాల పరీక్ష. ఇప్పటి వరకు నీ ఫోకస్, కష్టం, కొత్త అలవాట్లు నిన్ను మారుస్తున్నాయి. కానీ ఈ మార్పు అందరికీ నచ్చదు. నిన్ను ఎప్పుడూ అదే స్థాయిలో చూసిన వాళ్ళు నీ కొత్త రూపం చూసి భయపడతారు. ఎందుకంటే నీ ఫోకస్ వాళ్ల సౌకర్యవంతమైన జీవితానికి ప్రమాదం. నీ లేవడం, కష్టపడటం వాళ్ల సోమరితనాన్ని గుర్తుచేస్తుంది. స్నేహితులంటారు, నువ్వు మారిపోయావురా. నువ్వు చెప్పు, అవును, నేను మారుతున్నాను, ఇదే సరైనది. ఈ పది రోజులు నీకు నేర్పుతాయి. అందరూ నీతో పాటు రారు, అది పర్లేదు. ప్రతి ప్రయాణంలో కొందరు శుభారంభం కోసమే, ముగింపు కోసం కాదు. ఎంచుకోవాల్సిన సమయం వస్తుంది. అందర్నీ సంతోషపెట్టడానికి స్పీడ్ తగ్గించాలా, లేక స్పీడ్ పెంచి వాళ్లను వెనక్కి వదిలేయాలా? నిజంగా నీ వాళ్ళు నిన్ను మారుతుంటే సంతోషిస్తారు, మిగతా వాళ్ళు ఆపే ప్రయత్నం చేస్తారు. ముప్పై ఒకటో రోజు నుంచి నలభై ఐదో రోజు అలసట అండ్ సందేహాల కాలం. ఇక్కడే అత్యధిక మంది ఆట వదిలేస్తారు. ప్రారంభ ఉత్సాహం మందగిస్తుంది. రొటీన్ కొత్తగా అనిపించదు, పెద్ద ఫలితాలు కనిపించవు. మనసు చెప్తుంది, వదిలేరా, ముందులాగే ఈజీగా ఉండేది. ఈ స్వరాన్ని విన్నావంటే మళ్ళీ అదే పాత బోనులో చిక్కుకుంటావు. ప్రతి పెద్ద విజయానికి ముందు పెద్ద భయం వస్తుంది. పర్వత శిఖరానికి ముందు కష్టతరమైన ఎక్కుడు వస్తుంది. ఇతిహాసంలో పేరు తెచ్చుకున్న ప్రతి వ్యక్తి ఒక్కసారైనా నేను నిజంగా చేయగలనా అని అడిగాడు. కాని వ్యత్యాసమేమిటంటే వాళ్ళు ఆగలేదు. ఈ పదిహేను రోజులు నిన్ను పగలగొట్టే ప్రయత్నం చేస్తాయి. కాని ఇక్కడ నిలబడితే అతి ప్రమాదకరమైన మలుపు దాటేస్తావు. నలభై ఆరో రోజు నుంచి అరవయో రోజు.
చిన్న చిన్న విజయాల రోజులు. ఇప్పుడు తేడా కనిపిస్తుంది. అద్దంలో శరీరం ఫిట్గా, స్కిల్ సులువుగా, రిజల్ట్స్ కనిపించటం మొదలవుతాయి. ఈ చిన్న విజయాలు నీలో కొత్త శక్తి నింపుతాయి. కానీ జాగ్రత్త, గర్వం వస్తే ఈ చిన్న విజయాలు నిన్ను కింద పడేస్తాయి. ఇవి కేవలం శిఖరం యొక్క ఝలక్ మాత్రమే, శిఖరం కాదు. అరవై ఒకటవ రోజు నుంచి డెబ్భై ఐదవ రోజు కొత్త గుర్తింపు నిర్మాణం. ఇప్పుడు నీవు కేవలం కష్టపడే వ్యక్తి మాత్రమే కాదు, ప్రజలు నిన్ను గమనించటం మొదలెట్టారు. మార్పు బయట నుంచి కూడా కనిపిస్తుంది. ఇది ఆగి చప్పట్లు వినే సమయం కాదు, ఇంకా వేగంగా పరుగెట్టే సమయం. ఇక బహానేలు లేవు. ఇక్కడ్నుంచి స్పీడ్ రెట్టింపు చేయాలి. రోజుకు రెండు గంటలు ఇస్తున్నావా? ఇప్పుడు నాలుగు గంటలివ్వు. ఇది నీ కొత్త గుర్తింపుని రూపొందిస్తున్న సమయం. డెబ్భై ఆరో రోజు నుంచి తొంభయో రోజు ఫైనల్ వార్. ఇప్పటి వరకు ప్రతిరోజు నిన్ను ఈ క్షణానికి తెచ్చింది. ఈ చివరి పదిహేను రోజులు ఇంకా గట్టిగా తోస్తాయి. శరీరం అలసిపోతుంది, మనసు ఇక చాలు అంటుంది. కాని గుండె అరుస్తుంది, ఇంకా కొంచెం. ప్రతి ఉదయం యుద్ధంలా అనిపిస్తుంది. ప్రతి రాత్రి నీ పాత వర్షన్ కంటే ముందుకు వెళ్ళిన ఫీల్ వస్తుంది. చివరి రోజు అద్దం ముందు నిలబడతావు. అక్కడ కేవలం నీ ముఖం కనిపించదు. బహానేల్ని, భయాల్ని, పాత జీవితాన్ని జయించిన యోధుడు కనిపిస్తాడు. స్నేహితులారా, ఈరోజు ఇంతే. వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్తో హైప్ ఇవ్వటం మర్చిపోకండి. తదుపరి వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి. గుర్తుంచుకోండి, పంచుకోండి. ధన్యవాదాలు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.